అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. విశ్వగురువులు, పరమ గురువులు, సప్త ఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాము. అలాగే ప్రతిరోజు మనకు చక్కటి జ్ఞానాన్ని, సాధనను అందిస్తున్న శ్రీ విద్యాలయానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనం అందుకుంటున్న ఈ జ్ఞానం అందరికీ అందించడానికి ప్రతి ఒక్కరి శ్రీ విద్యాలయాన్ని సబ్స్క్రైబ్ చేపిద్దాం. మాస్టర్స్, మరి ఈరోజు ప్రజ్ఞా పంచాక్షరి పాశుపత మంత్రాన్ని, మంత్ర విశిష్టతను తెలియజేస్తూ జపాన్ని అందించడానికి ధనలక్ష్మి మేడం సిద్ధంగా ఉన్నారు గన్నవరం నుండి. మరి మేడంని సాదరంగా ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session ma'am.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. శ్రీ సరస్వతి మనసా స్మరామి, శ్రీ సరస్వతి మనసా స్మరామి. వీణాపాణి పుస్తకధారిణి, వీణాపాణి పుస్తకధారిణి శ్రీ సరస్వతి మనసా స్మరామి. శ్రీ వాగ్దేవి శారద నమామి, శ్రీ వాగ్దేవి శారద నమామి. వేదపురాసి కవితావారాసి, వేదపురాసి కవితావారాసి సర్వకళామయీ సంగీత ప్రియ సర్వకళామయీ సంగీత ప్రియ శ్రీ సరస్వతి మనసా స్మరామి. వీణాపాణి పుస్తకధారిణి శ్రీ సరస్వతి మనసా స్మరామి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కార్తీక పురాణంలోని విశేషాన్ని తెలుసుకుందాము. కార్తీక పురాణము ఎలా ఉంటుందంటే, చెప్పాం నిన్న అజామిలుడు కథ చెప్పుకున్నాం కదా మనమందరము. ఆ అజామిలుడు అంత్యకాలంలో ఆయన జీవించి ఉన్నంత కాలము ఎలాంటి దుష్కర్మలను ఆచరించినప్పటికీ అంత్యకాలంలో నారాయణ అనే నామస్మరణ చేసినంతనే ఆయన వద్దకు విష్ణుదూతలు యమదూతలు కూడా వచ్చేసారనమాట. అలా వచ్చినప్పుడు వాళ్ళలో వాళ్ళే వాదం వేసుకుంటున్నారంట. అది ఎలా అంటే, ఎంత పాపాత్ముడుకు చివరి నారాయణ అనేసినంత మాత్రాన ఈయన చేసిన పాపాలు అలా ఎంత ఇంతటివి కావు అని యమదూతలు చెప్తూ ఉంటే, విష్ణుదూతలు ఏమంటున్నారంటే, నారాయణ అని శ్రీహరిని కానీ శివ అని శివుణ్ణి కానీ స్మరించిన వారు పాపములు తెలిసి కానీ తెలియక కానీ మరి హరినామ స్మరణ చేయువారు వాళ్ళు పాపాన్ని పడరు, పుణ్యాత్ములగుదురు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనప్పటికీ నారాయణ అనే శబ్దాన్ని పలికాడు కాబట్టి ఆయనకి విష్ణు సాన్నిధ్యము లభించింది అని వారు ఎంతో చక్కగా ఈ యమదూతలకు వివరించి వాళ్ళు వాళ్ళ వెంట తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారనమాట. అలా ఎంత చక్కగా ఇక్కడ యమదూతలకు ఆ విష్ణుదూతలకు సంవాదం జరుగుతుంది ఒక అధ్యాయంలో ప్రత్యేకంగా. అది చూడండి, ఎప్పుడైతే అందుకే అంటామన్నమాట సూక్ష్మములో మోక్షము అని. అందుకే నామస్మరణ కలౌ స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరణకి మించిన ముక్తి మార్గము లేదు అంటారనమాట. ఎందుకైతే ఎప్పుడైతే స్మరణ మొదలుపెట్టి చేస్తూ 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 ఉంటామో అది మన శరీరంలో అణువణువులో కణకణములో కూడా అది నిలుస్తుంది. అది ఎప్పుడో ఒక కష్టం వచ్చినప్పుడు, ఎప్పుడో బాగా ఆనందం వచ్చినప్పుడు దైవాన్ని తలచడం కాకుండా సర్వకాల సర్వావస్థలయందు అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అలా ఎవరైతే సంపూర్ణ శరణాగతితో ఉన్నది అంతా ఒకటే, ఆ పరమేశ్వరుడే నడిచేది నడిపించేది అంతా ఆయనే, నాకు ప్రత్యేకించి ఏ సంకల్పాలు లేవు, మమ సంకల్పం శివ సంకల్పమస్తు అన్నట్టుగా ఎవరు జీవిస్తారో వారికి అదే అంత్యకాలంలో కూడా ప్రాప్తమవుతుంది. వారు ఆ కైవల్య సిద్ధిని పొందగలుగుతారు అని ఇక్కడ ఈ కథ మనకి నిరూపిస్తుంది అన్నమాట. అలా మనకి భక్తి అనే దానిని అలవాటు చేయాలి. భక్తి సహజంగా అది మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఒక 7 సంవత్సరాలు అలాగే 14 సంవత్సరాల లోపు ఎలాంటివైతే బోధ చేస్తామో అది వాళ్ళకి నిలిచిపోతుందంట. అలా మైండ్లో నిలిచిపోతుందన్నమాట. అలా ఆ 14 ఏళ్లలోపు వచ్చిందే అసలైన విద్యని, అది జీవితకాలం వారు మరణించే వరకు కూడా వారి దగ్గర అది ఉండిపోతుంది. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా అన్నారు. అందుకే మనం విద్య కానీ లేకపోతే భక్తి కానీ ఎలాంటి మంచి సంస్కారాలను కానీ చిన్నతనంలో అందించినట్టయితే అవి నిలిచిపోతూ ఉంటాయన్నమాట. అలా అంత ఉత్తమమైనది భక్తి మార్గం. ప్రహ్లాదుడు, ఇలా ఎంతో మంది మార్కండేయుడు, ఇలాంటి భక్తి పరాయణుల గురించి మనకి తెలిసింది. ఓకే, ఇప్పుడు మనం శ్రీమన్నారాయణుణ్ణి అలాగే శివుణ్ణి స్తోత్రం చేస్తూ చక్కగా మన కార్యక్రమాన్ని మంత్రజపాన్ని కూడా చేసుకుంటూ ధ్యానం చేసుకుందాం. ఓం గురవే సర్వలోకానాం విషజీ భవరోగిణాం నిధయే కల్పవృక్షాణాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ఓం శివాయ గురవే నమః. ఓం శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివనామమే ఓంకారము నా ప్రాణమే, ఓంకారమే నా ప్రాణము, శివనామమే నా గానము, ఓంకారమే నా ప్రాణము. పరిపరి విధముల హర హరయంటిని నీలకంఠనను బ్రోవగరావా. పరిపరి విధముల హర హరయంటిని నీలకంఠనను బ్రోవగరావా. నీలాంబరిలో నాట్యము చేసే నయన మనోహర నమ శివాయ. నీలాంబరిలో నాట్యము చేసే నయన మనోహర నమ శివాయ, నమ శివాయ. శివనామమే నా గానము, ఓంకారమే నా ప్రాణము. పరిపరి విధముల హర హరయంటిని నీలకంఠనను బ్రోవగరావా. నీ గుణగానము చేసెదనయ్యా సరిగమ పదయని స్వరములు పలుగా. నీ గుణగానము చేసెదనయ్యా సరిగమ పదయని స్వరములు చిలక. భరతనాట్య విన్యాసము చూపిన నటన మనోహర నమ శివాయ. భరతనాట్య విన్యాసము చూపిన నటన మనోహర నమ శివాయ, నమ శివాయ. శివనామమే నా గానము, ఓంకారమే నా ప్రాణము. నా నీ గళమందున గరళము నింపి ప్రళయము నాపిన ప్రణవమూర్తివే. నీ గళమందున గరళము నింపి ప్రణయము నాపిన ప్రణవమూర్తివే. భజనలు చేసే భక్త జయంతిని నిజముగ బ్రోవగ గజముఖ జనక.
గజముఖ జనక భరతనాట్య విన్యాసము చూపిన నటన మనోహర నమ శివాయ నమ శివాయ. శివనామమే నాగానము ఓంకారమే నా ప్రాణము. ఓం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోచ్చ హృదయం శివః. క్షీరోధన్వత్ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థస్ఫటికమణినిభై మౌక్తికై మండితాంగః శుభ్రైరభ్రైరదభ్రై ఉపరి విరచితై ముక్తపీయూషవర్షై ఆనందీన పునీయాతరిణలనగదాశంకపాణిం ముకుందః భూపాదో యస్య నాభి వియదసురనిలశ్చంద్ర సూర్యౌ చ నేత్రౌ కర్ణావాసో శిరో రౌద్రో ముఖమపి దహనో యస్య మాప్యేయమబ్ధిః. అంతస్థం సురనరఖగ భోగి గంధర్వ దైత్యం చిత్రం రం రమ్యతి త్వం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనవం బుధస్యామమాయతాక్షమలంకృతం చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం కృష్ణం సహితమాశ్రయే. ఓం శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువు జ్ఞానంతో బరువెక్కిన వారు ఎంత అనుగ్రహం అంటే మనుషులు ఈ మానవ జాతి అంతటికి వారు ఎంతో శ్రేయస్సును కలగజే.
Dhanalakshmi ma'am. Madam. Dhanalakshmi ma'am. Madam unmute అయ్యారు మీరు. అన్మ్యూట్ చేసుకోండి, మ్యూట్ అయ్యారు.
ఎంచేతో సిగ్నల్ మిస్ అయింది madam, sorry.
Okay, continue.
Okay, thank you. Okay masters, Shri గురుభ్యో నమః. మనం ఇప్పుడు మంత్ర సాధనలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం ప్రజ్ఞా పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ మంత్ర సాధన వల్ల గొప్ప కీర్తి ప్రతిష్టలు, ప్రజ్ఞ, ఈ మంత్రము రుద్ర ప్రజ్ఞ కలుగుతుంది. ఈ మంత్రము రుద్ర సంపుటీకరణతో 40 రోజులు పారాయణ చేయవలెను. మంత్రసిద్ధికి జప సంఖ్య 4 లక్షలు అని ఇచ్చారు మాస్టర్స్. అంటే ప్రజ్ఞ ఎప్పుడైనా సరే మనము ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఏ విధంగా ఉంటుంది అంటే, ఫస్ట్ విజ్ఞానము, అది ఆ విజ్ఞానం కూడా చక్కగా అర్థం చేసుకుంటే సుజ్ఞానంగా మార్చుకోవచ్చు. తర్వాత ప్రజ్ఞానము అంటే మనం ప్రజ్ఞానము ఎప్పుడైతే ఏర్పడిందో అది ఎలా ఉంటుందంటే, ఎంత చెప్పినా కూడా, ఉదాహరణకి బావిలో నీరు ఎంత తోడినా ఎలా ఊరుతూ ఉంటుందో ప్రజ్ఞ కలిగిన వారి స్థితి కూడా అలాగే ఉంటుంది. ఎంత చెప్పినా కూడా ఎంతో అద్భుతమైన జ్ఞాన సంపద వారి దగ్గర నెలకొంటుంది. అలాంటి ప్రజ్ఞను కలగజేసే ప్రజ్ఞా పంచాక్షరి మంత్రము. ఓం స్ఫుర నమః శివాయ, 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 స్ఫుర నమః శివాయ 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 స్ఫుర. శివాయ స్ఫుర నమః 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 శివాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రవణ నక్షత్రంతో కూడిన రోజు. ఈ అద్భుతమైన రోజు ఏమి చేసినా పంచగ్రహ కూటమి కూడా ఏమి చేసినా ఎన్నో రెట్లు ఫలితం కలిగిస్తుంది. జప, తప, ధ్యాన ఇలాంటి కార్యక్రమాలు అద్భుతంగా గురువుల యొక్క ఆశీర్వాదం కూడా లభించే రోజు. Thank you my dear friends. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్. ధన్యవాదాలు మీకు.